హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఈరోజు ఆర్సీబీ వర్సెస్ సిఎస్కే మధ్య మ్యాచ్ అయితే ఉంది కదా సో ఈ మ్యాచ్కి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది అదేంటంటే ఆర్సీబీ వర్సెస్ సిఎస్కే మ్యాచ్ అయితే స్టార్ట్ అవ్వ స్టార్ట్ అవ్వడం మాత్రం గ్యారంటీ అయితే ఇక్కడ వాతావరణం పరిస్థితి మనం ఒకసారి అంచనా వేస్తే టాస్కి ముందు కొద్దిసేపు వర్షం పడే అవకాశాలు అయితే ఉన్నాయి కాకపోతే టాస్ కల్లా అయితే వర్షం పడకపోవచ్చు కాకపోతే థర్టీ ఫోర్ పర్సెంటేజ్కి చిరుజల్లులు పడటం వరకు అయితే దిగిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు ఆ ప్రాంతంలో అయితే క్లౌడీ కండిషన్స్ అయితే ఉంటాయి అండ్ లెవెన్ ఓ క్లాక్ కల్లా ఉరుముల మెరుపులతో కూడినటువంటి వర్షం పడే అవకాశం అయితే ఉన్నట్టు అక్కడి వెదర్ రిపోర్ట్ అయితే పేర్కొనడం జరిగింది అయితే ఇప్పటికే ఆర్సీబీలో అంటే సారీ బెంగళూరులో ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగింది మరి ఒకవేళ ఎయిటీన్ రన్స్ లోపే సిఎస్కే కనుక ఓడిపోతే ఖచ్చితంగా ప్లేఆఫ్స్కి అయితే వెళ్తుంది ఒకవేళ భారీ తేడాతో సిఎస్కేని ఓడిస్తే అది చెప్పలేము ఆర్సీబీకి ఒక ఊరట అని చెప్పుకోవచ్చు ఈ మ్యాచ్ ఓకే ఫ్రెండ్స్ మొత్తానికైతే Virat Kohli eighteen jersey number eighteen కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి thank you friends ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ షేర్ లైక్ కమెంట్ చేయండి మరొక అప్డేట్తో మేము ఉంటాం ఫ్రెండ్స్ అంతవరకు సెలవు నమస్కారం.